రాయదుర్గం పట్టణ పరిసర ప్రాంతాల్లో నడుస్తున్న జూద కేంద్రాలపై పోలీసులు మెరుపుదాడులు నిర్వహించారు. ఆదివారం ఉదయం నుండి సాయంత్రం వరకు మల్లాపురం, రాయదుర్గం పట్టణంలోని ఉట్లకుంట సమీపంలో కొండ ప్రాంతాల్లో సీఐ జయనాయక్ ఆధ్వర్యంలో డ్రోన్ల ద్వారా జూద కేంద్రాలను గుర్తించారు. దాడులు నిర్వహించి మొత్తం ఇరవై మూడు మంది పేకాట రాయుళ్లను అరెస్ట్ చేశారు. మొత్తం ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయల నగదు, పది సెల్ ఫోన్లు, బైక్లు స్వాధీనం చేసుకున్నట్లు సీఐ తెలిపారు. వీరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. పట్టణ పరిసర ప్రాంతాల్లోనూ, రాయదుర్గం మండలంలోనూ ఎక్కడైనా జూద కేంద్రాలు నడిస్తే సహించే ప్రసక్తే లేదని ఆయన స్పష్టం చేశారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.